ఇదిగోండి, మటను సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా పక్కన పెట్టుకొని, బోన్స్ కూడా పక్కన పెట్టేసుకొని, ఒక బౌల్లో వాటర్ వేసి ఎంచక్క ఇలా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. బోన్స్ అయితే పక్కన పెట్టాలి. ఇలా కడిగింది స్ట్రైనర్తో వడపోసుకొని ఇలా ఒక గిన్నెలో వేసేసుకోవాలి. స్టవ్ వెలిగించి ఆ తర్వాత పసుపు, ఉప్పు అన్నీ కలిపి కలియబెట్టుకోవాలి. కలియబెట్టుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇలా కలియబెట్టి, ఇప్పుడు పిల్లలందరూ బయట నూడిల్స్, బర్గర్స్ అని పాప్కార్న్స్ ఇలా తింటున్నారు కదా. ఇదిగోండి, ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుతుంది. నీరంతా ఇంకిపోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత మనం పక్కన పెట్టేసుకొని చల్లారినాక ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకొని పిల్లలకు సాయంత్రం పూట స్నాక్స్ లాగా చేయండి.